Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఎన్నాళ్ళు బట్టు అంటే దాదాపుగా ఐదేళ్లుగా పవర్ స్టార్ pawan kalyan గారి అభిమానులు ఎంతో ఆతృతగా, ఆత్రంగా, తాపత్రయంతో ఎదురు చూస్తున్న, ఇన్నాళ్ళు నిరీక్షించిన హరిహర వీరమల్లు అనే ఒక భారీ చిత్రం, pan Indian cinema, world wide July ఇరవై నాలుగో తారీఖున రిలీజ్ అవుతున్న సినిమాకి సంబంధించిన ట్రైలర్ ఇవాళ మైత్రి సంస్థ ఏర్పాటు చేసిన ఒక కొత్త థియేటర్లో, విమల్ అనే థియేటర్లో బాలానగర్లో ఈ రోజున రిలీజ్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ చాలా థియేటర్లో రిలీజ్ చేశారనుకోండి, బట్ మీడియాగా మీడియా ప్రోగ్రామ్గా అక్కడ జరిగింది. చిత్ర నిర్మాత రత్నం గారు కానీ, దర్శకుడు జ్యోతికృష్ణ, అందులో హీరోయిన్గా యాక్ట్ చేసిన nidhi agarwal అండ్ రచయిత గోసాల రాంబాబు, నిర్మాత దయాకర్ గారు, వీళ్ళందరూ కూడా సినిమా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అండ్ సినీ థియేటర్ అయితే మాత్రం అభిమానుల కోలాహలంతో, సందడితో దద్దరిల్లిపోయిందనమాట. ఎందుకంటే ఎన్నాళ్ళు బట్టో దీని గురించి అని చాలా ఉత్కంఠభరితంగా పవర్ స్టార్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. దాని నుంచి ఈ ఒక్కసారి అంటే దాదాపు మూడు నిమిషాల ట్రైలర్, అది ఒక సినిమా చూసిన ఫీలింగు, ఎక్సైట్మెంట్ని థియేటర్లో అణువణువున అడుగడుగునా నింపింది హరిహర వీరమల్లు ట్రైలర్ అని చెప్పడానికి ఏమాత్రం సందేహించనక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆన్లైన్లో రెడీగా ఉన్నది, ఎవరైనా చూసి మనం మేము చెప్తున్నది కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఇందులో pawan kalyan గారికి ఆయన ఇమేజ్, ఇటీవల ఆయన రాజకీయ రంగంలో సాధించిన అనితర సాధ్యమైన విజయాన్ని ప్రతిబింబిస్తూ ఒక డైలాగ్ ఉన్నది అందులో.
నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు.
అంటే దాదాపుగా ఆ క్యారెక్టరైజేషన్ అంతా కూడా ఆయన ఒరిజినాలిటీకి సంబంధించిన లేదా బిలీవబిలిటీకి సంబంధించిన గానే ఆ క్యారెక్టర్ని పూర్తిగా క్రాఫ్ట్ చేయడం జరిగింది, ఆర్టికులేట్ చేశారు ఆ క్యారెక్టర్ని. అందులో ఆ డైలాగు, ఇన్నాళ్ళు మీరు మేకల్ని చంపే పులుల్ని మాత్రమే చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు
ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తున్నారు.
అని చెప్పడం, ఆ డైలాగ్ ఉన్నదే ఆ థియేటర్, ఆ డైలాగ్ దగ్గర అయితే మాత్రం థియేటర్ బాబోయ్ బద్దలైపోతుందేమో అన్నంత సౌండ్ వచ్చిందనమాట. ఎందుకంటే pawan kalyan గారి మధ్య సినిమా ఇండస్ట్రీకి దూరం అయి చాలా రోజులైంది. ఎందుకంటే ఆయన రాజకీయ వ్యాసంగంలో పడి ఆ రాజకీయంలో ప్రజాపక్ష పోరాటాన్ని దాదాపుగా దాదాపు పదేళ్ళు ఆ పోరాటాన్ని కొనసాగించి అంతిమ విజయాన్ని సాధించి ఒక డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్లో సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఈ సినిమా రిలీజ్ అవుతున్న ఈ నేపథ్యం, ఈ దీని తాలూకా టోటల్ సినేరియో ఏదైతే ఉందో అది ఆ సినిమాకి ఆ ఆ ప్రొఫైల్కి ట్రైలర్లో ఉన్న ప్రొఫైల్కి బ్రహ్మాండంగా సూట్ అయింది. ఆ తర్వాత ఇంకో డైలాగ్ ఉంది, నేను రావాలని ఎంతమందో దేవుణ్ణి పూజిస్తుంటారు కానీ నేను రాకూడదని మీరు అనుకుంటున్నారని. అంటే ఎంత ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అభిమానులు ఉన్నారు వాళ్ళు కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా కొంత పోటీ కానీ, ప్రత్యర్థులు ఉండడం కానీ, లేదా విమర్శకులు, లేకపోతే సినికల్ మైండ్ ఉన్న వాళ్ళు ఎంతోమంది మనకి కనిపించని పొరల్లో తెరల్లో దాంగుని ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ ఉద్దేశించి చెప్పినట్టుగా డైలాగ్ అనిపించింది. అండ్ మోస్ట్ అప్రోప్రియేట్ డైలాగ్ అనమాట. ఎందుకంటే ఆయన రావాలని, ఆయన సినిమా రావాలని అభిమానులు కాదు, లేకపోతే సినిమా ప్రపంచమే, సినిమా ట్రేడ్. ఎందుకంటే ఆయన సినిమాలు సృష్టించిన ప్రభంజనాలు మామూలు కాదు. ఆ బ్రహ్మ పవన్ pawan kalyan అన్నది ఒక వైల్డ్ ఫైర్గా మారడానికి, లేదా ఆయన వైల్డ్ ఫైర్ కావడం వల్ల ఆ సినిమాలు అంత గొప్పగా ఆడడానికి, ఆయనకు అంత ఇమేజ్ రావడానికి, ఈ రోజున ఆయన రాజకీయ రంగంలోకి అడుగు పెడితే కోటాను కోట్ల మంది ప్రజలు ఆయన వెంట పరిగెట్టి, యూత్ కానివ్వండి, లేకపోతే మాస్ కానివ్వండి, మహిళలు కానివ్వండి, ముసలి ముతక ఆడ మొగ అన్న తేడా లేకుండా ఆయన వెంట పరిగెట్టి ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు అద్భుతమైన ఘన విజయాన్ని, అంటే ప్రపంచ రాజకీయ చరిత్రలోనే ఎవరూ సాధించలేనని సాధించలేని ఒక గొప్ప అసామాన్యమైన విజయాన్ని సాధించిన pawan kalyan గారి సినిమా ఇది. అది ఇక్కడ దీంట్లో ఉన్న గ్రేట్నెస్. ఎందుకంటే ఆయన ఈ రోజున పాన్ ఇండియా లెవెల్లో కనుక చూస్తే మనం ఈ రోజున pawan kalyan గారికి ఇంతకుముందు ఏ సినిమాలు పాన్ ఇండియాలో రిలీజ్ కాలేదు, కానీ ఈ రోజున పాన్ ఇండియాలో రిలీజ్ అవుతున్నదంటే ఆయన ఆల్రెడీ పర్సనాలిటీగా పాన్ ఇండియా అంతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ దేశ భారతదేశ ప్రధానమంత్రి ఆయన ఆంధీ హై ఆంధీ అంటే ఒక పెను తుఫాన్ అని ఎప్పుడైతే ఆయన సంబోధించి మాట్లాడితే మొత్తం దేశం అంతా కూడా pawan kalyan వైపు తిరిగి చూశారు. ఎవరి pawan kalyan, ఎవరు ఈ వ్యక్తి, ఈయన తాలూకు సంచలన విజయం ఎలా వచ్చింది, ఈయన వెనకాతలున్న ఆ ఆసక్తికరమైన ఆ విజయానికి సంబంధించిన విశేషాలు ఏంటని తెలుసుకోవడానికి దేశం అంతా కాదు ప్రపంచం అంతా కూడా ఉర్రూతలూగిన సందర్భం మొన్ననే మనం చూసాం. అలాంటి ఈ సందర్భంలో ఆయన ఈ రోజున పాన్ ఇండియా సినిమాగా అది హరి హరిహర వీరమల్లుని దాని నిర్మాత am rathnam గారు ఆయన చాలా కష్టాలకి, ఇబ్బందులకి, సమస్యలకి ఎన్నిటికో ఓర్చుకుని ఆల్ అంటే దీనికి సమస్యలు కష్టాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే pawan kalyan గారు రాజకీయ రంగంలో చాలా అంటే ఊపిరి సలపని ఉక్కిరి బిక్కిరిలో ఆయన ఈ సినిమా కంప్లీట్ చేయడానికి, ఈ సినిమాకి అవసరమైన డేట్లని ఆయన అందించడానికి ఆయన ఒక పక్కన ఇబ్బంది పడితే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా గుదిగురుచుకుని వీటన్నిటినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వీటన్నిటినీ ఒక పోగుగా పోసి దాన్ని సినిమాగా తయారు చేయడానికి am rathnam గారు, వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ దర్శకుడుగా వాళ్ళిద్దరూ పడ్డ ఇబ్బంది మాటల్లో వర్ణించలేము. కానీ వాళ్ళు ఒక పట్టుదలతో pawan kalyan అభిమానులకు, ఆయన అభిమానులకు ఒక గొప్ప కానుక ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ మధ్య డేట్లు మారినాయి, ఎప్పుడు వస్తుందో తెలియదు, వస్తుందా రాదా అని ఇష్టానికి మాట్లాడారు అందరూ కూడా. వాళ్ళందరికీ అంటే నేను రావాలని ఎంతోమంది దేవుణ్ణి పూజిస్తుంటే నేను రాకూడదని మీరు అనుకుంటున్నారు అన్న డైలాగ్ భలే పండింది అనమాట ఆ ట్రైలర్లో. అలాగే ఆ కథ వరకు మనం కనుక ఆలోచిస్తే హిందూ సామ్రాజ్యం అనే కంచు కోట పైన హిందూ హిందూ పతాకం కాదు, తమ ముస్లిం పతాకం ఎగరాలనే ఔరంగజేబు సృష్టించిన రక్తపాత అరాచకానికి తలబడితే దానికి ఒక బెబ్బులి, ఒక కొదమసింహం పంజా విసిరి చూలు విదిల్చి వచ్చి దాన్ని ఏ విధంగా అణిచివేసింది, లేదా ఒక వజ్రాయుధమై ఒక పాశుపతాస్త్రమై ఎలా జంఝామారుత ప్రభంజన ప్రభంజనాన్ని సృష్టించింది, ఇలాంటివన్నీ కూడా ఆ ట్రైలర్లో బ్రహ్మాండంగా. అది మామూలు కాదు, విలయతాండవ విజృంభణ, అది ఒక నలుదిక్కుల్ని చెరిపేసిన కుదిపేసిన ఒక విస్ఫోటనంలాగా ఆ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అవ్వడం, pawan kalyan గారి బాడీ లాంగ్వేజ్ కానీ ఆ స్వాగ్ కానీ, అసలు అంటే ఆయన ఇంత అంటే ఊపిరి సలపని పనిలో దాన్ని ఏమంటారు, బెబ్బులి వస్తున్నది అంటే ఏంటి, అది చిత్ర నిర్మాతగా am ratnam గారు బాక్స్ ఆఫీస్కి జారీ చేసిన పెను తుఫాను హెచ్చరికగా అభిమానులందరూ కూడా చాలా గొప్పగా ఆనందపడి సంబరాలు చేసుకుంటున్న రోజు ఇవాళ. అండ్ ఆ బిలీవబిలిటీ అని ఎందుకు ఇందాక నేను ఒక మాట అన్నానంటే, స్క్రీన్ మీద ఒక హీరో ఏదైనా ఒక ఫీట్ చేస్తే అది నమ్మశక్యంగా ఉండాలి, లేకపోతే అది కేవలం ఒక మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా ఎగిరిపోతుంది, ఎవరు నమ్మరు, ఆ క్రెడిబిలిటీ ఉండదు, ఆ బిలీవబిలిటీ ఉండదు. కానీ pawan kalyan గారికి ఆ బిలీవబిలిటీ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఆయన ఇన్నాళ్ల పోరాటంలో అంటే ఒక పార్టీని మట్టి కరిపించి మరో ప్రపంచానికి దారులేయడానికి ఆయన పడ్డ శ్రమ, ఆయన చూపించిన తెగువ, చొరవ, ఆయన ధైర్య సాహసాలు, వీటన్నిటినీ కూడా మనం ఆంధ్రప్రదేశే కాదు దేశమంతా అన్ని రాజకీయ పార్టీలు చూశాయి. అండ్ సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే కూటమి కట్టి ఆంధ్రప్రదేశ్ నడివీధుల్లో క్యాంపెయిన్కి తిరగడాన్ని మనం చూసాం. ఇలాంటి ఒక అనితర సాధ్యమైన కార్యక్రమాలను pawan kalyan గారు సాధించగలిగారు. ప్రత్యక్ష ప్రత్యర్థులని, ప్రతిపక్ష పార్టీల్ని మట్టి కరిపించగలిగారు, నేలబారును తొక్కేశారు అనే ఒక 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 నిజాన్ని మనం కళ్ళు ఎదురుగుండా చూసాం. అందుకని ఈ సినిమాలో ఔరంగజేబుకి ఎదురెళ్ళి ఆయన హిందూ మతం తాలూకా గొప్పతనాన్ని ఆయన ఏ విధంగా నిలబెట్టాడు అన్నదానికి ఒక బిలీవబిలిటీ మనం సినిమా చూస్తున్నంతసేపు ప్రతి క్షణం ఫీల్ అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. And that is the right, in fact that is the right presentation అని అనిపించింది స్క్రీన్ మీద. ఎందుకంటే ఈ రోజున చాలామంది రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల ద్వారా వాళ్ళు ఒక ఒక ఐడెంటిటీని కానీ లేకపోతే ఒక రికగ్నిషన్ కానీ తెచ్చుకుంటారు. కానీ pawan kalyan గారు అలాగా రాజకీయాల్లోకి రావడమే, ఆయన ఒక పవర్ స్టార్, ఒక వైల్డ్ ఫైర్గా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దాని తాలూకా ప్రభంజనం ఎలా సాగింది, దాని తాలూకా ప్రతిఫలాలు ఏ విధంగా ఆయన సాధించగలిగారు అనేది మనం కళ్ళారా చూసాం. కాబట్టి ఈ సినిమాలో కూడా సేమ్ క్యారెక్టరైజేషన్, అది ఎగ్నెస్ట్ ఎప్పుడో పీరియడ్ ఫిల్మ్, ఆయన పైగా pawan kalyan గారి కెరీర్లోనే ఇది బిగ్గెస్ట్ ప్రొడక్షన్ ఎక్స్పెండిచర్తో జరిగిన సినిమా హరిహర వీరమల్లు. అండ్ ఎక్స్ట్రాడనరీగా ఆయన సెట్లుగా అంటే అంటే ఒరిజినల్ సెట్స్ వేసినవి కూడా ఆ చార్మినార్ గట్ట ఒరిజినల్ సైజ్ వేశారు. అదో మీనియేచర్ వర్క్ గట్ట చేయడం కాదు, ఎందుకంటే మధ్యలోంచి గుర్రాలు గట్ట పరిగెట్టాలి, ఆ ఫైట్ సీక్వెన్సెస్ గట్ట తీయాలన్నప్పుడు అంత హైటు అంత విత్తు ఉంటే తప్పితే ఆ యాక్షన్ సీక్వెన్సెస్ని చేయడం కష్టం. అవేమి సీజీలు సీజీలు వర్క్ ఉన్నాయి లేదని అనలేదు, కానీ but original sets, original length and బ్రెత్లో సెట్లు వేసి am ratnam గారు ఎక్కడ కూడా ఖర్చుకి కానీ లేకపోతే వ్యయ ప్రయాసాలకు ఎక్కడ కూడా వెనుకాడకుండా రాజీ పడకుండా pawan kalyan గారి రేంజ్ ఇమేజ్కి సరిపోయే విధంగా ఆయన హరిహర వీరమల్లు సినిమాని నిర్మించడం జరిగింది. అందుకే ఈ సినిమా ఎన్నాళ్ళు లేట్ అయినా ఎన్నాళ్ళు లేట్ అయినా వాళ్ళకి ఎక్కడో గంపెడు విశ్వాసం, ఆకాశం అంత నమ్మకం. pawan kalyan గారి సినిమాని, ఈ కథని ఈ విధంగా కనుక మనం ప్రతిఘటించగలిగితే స్క్రీన్ మీద ఈ సినిమాకి అసలు తిరుగుండదు, ప్రపంచవ్యాప్తంగా చాలా అతిపెద్ద హిట్ అవుతుంది అనే ఒక గట్టి నమ్మకంతో am ratnam గారు అండ్ వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ డైరెక్టర్గా ఈ సినిమా మీద పెట్టిన ఎఫర్ట్ని మాత్రం మనం మాటల్లో వర్ణించలేం. బట్ అఫ్ కోర్స్ దానికి సరిపోయినంత లేదా దానికి దానికన్నా చాలా ఎక్కువ నిష్పత్తిలో వాళ్ళకి ఆ విజయాలు కూడా అందుతాయనే నమ్మకాన్ని ఈ రోజున ట్రైలర్ క్రియేట్ చేసింది. అండ్ ప్రపంచం అంతా ఈ రోజున ఒక్కసారి దద్దరిల్లిపోయిందనమాట. అంటే ఇన్నాళ్ళుగా స్తబ్దుగా ఉండిపోయిన ఒక భాగం అదంతా కూడా ఒక్కసారి మేల్కొని ఒక్కసారి ఉవ్వెత్తున వెల్లువలాగా కెరటాలతో వెల్లువెత్తి అసలు అంటే I'm talking in respect of the fans, అంటే వాళ్ళ అభిమానులందరూ కూడా చాలా మోగబోయి ఉన్నారు. దాని మీద ఎక్స్ ప్లాట్ఫామ్ మీద చాలా గొడవలు అయ్యాయి, am ratnam గారు తిట్లు తిన్నారు, ఇంకోళ్ళు తిన్నారు, అన్ని రకాలుగా ఎన్ని పడ్డా కూడా ఎన్ని దూషణ భూషణ తిరస్కారాలు వేటిని కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా ఏకోన్ముఖంగా హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేయాలి, ఆ సినిమాని అభిమాన ప్రపంచానికి కానుకగా అందివ్వాలి, చాలా పెద్ద కానుకగా ఇవ్వాలనే ఒక కృత నిశ్చయంతో ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని, ఈ సినిమా హరిహర వీరమల్లు అనే సినిమా కార్యక్రమాన్ని వాళ్ళు చాలా విజయవంతంగా, దిగ్విజయంగా, నిరాఘాటంగా, నిరాటంకంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అభ్యంతరాలు ఎదురైనా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఎక్కడ మొక్కవోని విశ్వాసం అంటమే ఆ విశ్వాసంతోనే ఈ సినిమాని కంప్లీట్ చేశారు. ఇది జూలై జూలై ఇరవై నాలుగో తారీఖున పాన్ పాన్ ఇండియాలో రిలీజ్ అవుతుంది ఈ సినిమా అన్ని భాషల్లో. ఈ రోజున pawan kalyan గారు కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ప్రపంచవ్యాప్తంగా రాజకీయ పార్టీలు, సినిమా ఈ రెండు మీడియంస్ ఉన్న ప్రతి చోట Pawan Kalyan గారు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ చిరపరిచితమైన లేదా ఒక రకమైన ఆరాధనాపూర్వకమైన అభిమానాన్ని సంపాదించుకున్న నాయకుడిగా ఆయన ఎదిగారు. హీరోగా మనకు మాత్రమే తెలుసు, బట్ ఒరిజినల్ హీరోగా, సినిమా రియల్ హీరో కాదు, రియల్ హీరోగా ప్రపంచం అంతా ఆయన్ని గుర్తించింది. పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా ఆయన గుర్తించాయి. అండ్ ఆయనకి తిరగలేదు ఈ రోజున దేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ రోజున తమిళనాడు వెళ్ళినా, లేకపోతే ఇంకో రేపు ఇంకో రాష్ట్రానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా Pawan Kalyan గారికి ఆ ఆయనంటే ఆ ఉఫో యుఫోరియా ఉన్నది, అండ్ ఆయనంటే ఆ ఎక్సైట్మెంట్ ఉన్నది, ఆయనంటే ఆ అడ్మిరేషన్, వర్షిప్ కూడా ఉన్నాయి. చాలా ముఖ్యంగా యంగ్స్టర్స్లో, యూత్లో Pawan Kalyan గారికి ఉన్న చరిస్మా అన్నది ఎవ్వరికీ లేదని చెప్పడానికి ఏమాత్రం సంశయించక్కర్లేదు. ఈ రోజున ఆయన వస్తున్న సినిమా ఇన్నాళ్ళు బట్టి ఏదైతే గ్యాప్ Pawan Kalyan సినిమా గ్యాప్ ఉన్నాయో ఆ గ్యాప్లన్నిటినీ ఒక్క దెబ్బకి హరిహర వీర హరిహర వీరమల్లు పూర్తిగా ఆ లోటును తీర్చేసి అభిమానుల తాలూకు విజయ పతాకాన్ని విలువీధుల్లో ఎగరేస్తుందన్న ఒక నమ్మకం ఈ ట్రైలర్ కలిగించింది. అండ్ రేపటి రోజున అంటే ఇదే సినిమాలాగున్నది అనిపించే రేంజ్లో ఉండడం అన్నది ఆ ట్రైలర్లో ఉన్న గొప్పతనంగా భావించాలి. అండ్ మీరు కూడా అందరూ దాన్ని చూసి ఎంజాయ్ చేసి బాగా బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఇలేట్ అవడానికి ఎక్కువ అవకాశం ఉన్నది ఈ రోజున అని చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉంది. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.